వాళ్ళు విసిరే సీమలో క్షేమం అవిభాజ్యం అంటే జైళ్లు నోళ్లు తెరిచే లోకంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఈ రోజున సత్యం వైపున నిలిచే వాళ్లను, ప్రభుత్వ దమన నీతిని వ్యతిరేకించే వాళ్లను, ప్రభుత్వ కుట్ర పన్నాగాలని ధీటుగా ఎదుర్కొని పోరాడే వాళ్ళకంతా కూడా ఈ రోజున చంద్రబాబు గారు జైళ్లను ఆశ్రయంగా ఇస్తున్నారు. జైళ్ళన్నీ కూడా ఈ రోజున పోరాట యోధులతో నిండిపోయేటట్టు చేస్తున్నారు. తన ప్రభుత్వం మీద ఎవ్వరూ కూడా ప్రశ్నించకూడదు, తన ప్రభుత్వంలో జరిగేటువంటి అవినీతిని ఎవరు ఎదిరించకూడదు. ఈ రకంగా సాగుతున్నటువంటి ఆ పాలనను వ్యతిరేకిస్తూ గత రెండేండ్లుగా AmbatiRambabu గారు చేస్తున్న వీరోచితమైనటువంటి పోరాటాలు ఏదైతే ఉందో ఎప్పుడూ ఎవరికి వెరవక, బెదరక, లొంగక ఆయన చేసేటువంటి ఉద్యమాలను చూసి భయపడ్డటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం నిన్న సాకు దొరికిందని 3000 మంది గూండాలతో ఆయన గారి ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా కూడా ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి ఆయన కార్లన్నింటినీ కూడా కాల్చివేసి చివరకు రాంబాబునే హత్య చేయాలా అన్నటువంటి ఆలోచనతో ఆయన మీద హత్యా ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాంబాబు గారు అనుచరుల యొక్క రక్షణతో ఆయన బయటపడటం జరిగింది. ప్రభుత్వం అంతటితో ఊరుకోకుండా రాంబాబు గారి మీద అనేక క్రిమినల్ కేసులు బనాయించి ఈ రోజున జైలుకు పంపింది. రాంబాబు గారు తాను అన్నటువంటి మాటకు చాలా స్పష్టంగా ఆయన క్షమాపణలు కూడా కోరటం జరిగింది. క్షమాపణలు కోరిన తరువాతనే వీళ్ళు రెచ్చిపోయినటువంటి గూండాలు ఆయన మీద దాడి చేయటం జరిగింది. అంటే తప్పును ఒప్పుకొని క్షమాపణలు కోరినా కూడా వాళ్లను అంగీకరించేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఎటుదిరిగి కొట్టాలా, ఎటుదిరిగి నాశనం చేయాలా, ఎటుదిరిగి భయం కలిగించాలా, ఈ ఏ 3 లక్ష్యాలుగా వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ మీరు ఎన్ని రకాల నిర్బంధాలు, దౌర్జన్యాలు చేసినా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మామూలు కార్యకర్త కూడా భయపడ్డు.